వీడియో టైటిల్ ఇంకా తమ్నైల్ ఎందుకు అలా పెట్టాను అనేది వీడియో చివరి వరకు చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ వీడియో నచ్చుతుంది, అలానే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే నేను వినాయక చవితి పూజని ఎలా చేసుకున్నానో చూపిస్తూ మీ అందరికీ కూడా కొన్ని ముఖ్యమైన విషయాల్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో చూడకపోయినా అట్లీస్ట్ వీడియోని ప్లే చేసి నేను చెప్పే మాటలు వినండి. పది మందిలోని ఐదుగురికైనా సరే నా మాటలు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలకి చాలా బాగా ఉపయోగపడతాయి. మీ పిల్లలు మంచి మార్గంలో తిరగాలి అని మీరు అనుకుంటే కనుక వీడియోని చివరి వరకు వినండి. చూడకపోయినా పర్వాలేదు, అంటే నేను చేసుకున్న పూజని మీరు చూడకపోయినా పర్వాలేదు, కానీ మాటలు అయితే వినండి. ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడుండే యంగ్స్టర్స్కి కానీ టీనేజర్స్కి కానీ నేను చెప్పిన మాటలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ముఖ్యంగా పిల్లలు వినడం కాదు, ఈ మాటలు అనేవి పేరెంట్స్ వినాలి. పేరెంట్స్ వల్ల పిల్లలు ఎంత చెడిపోతున్నారా అని నేను రీసెంట్ టైమ్స్లోని చాలా సంఘటనలు అయితే చూసానమాట. కేవలం పేరెంట్స్ వల్లే పిల్లలు పాడవుతున్నారండి. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఎవ్వరు నన్ను తిట్టుకున్నా నాకు పర్వాలేదు, ఎవ్వరు నన్ను ఏమనుకున్నా పర్వాలేదు. కొన్ని సందర్భాల్లో పిల్లలు ఒకవేళ మేబీ స్నేహాల వల్ల చెడిపోవచ్చేమో కానీ చాలా సందర్భాల్లో మాత్రం పేరెంట్స్ వల్లే పిల్లలైతే పాడవుతున్నారని నేను గట్టిగా చెప్తాను. సో ఎందుకు అనేది కూడా మీ అందరికీ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ప్లీజ్ నన్ను ఎవరూ తిట్టుకోవద్దు. ఒకవేళ నేను చెప్పిన మాటల వల్ల ఒకరిద్దరు పిల్లలు బాగుపడినా నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే నాకు రీసెంట్గా ఎదురైన కొన్ని సంఘటనలు మనసుని చాలా కలిచివేశాయి అనమాట. ఎలా అయినా సరే ఈ విషయాన్ని నేను పబ్లిక్లో చెప్పాలి, నన్ను తిట్టుకున్నా పర్వాలేదు అని చెప్పేసి నేను ఈ విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంతేకాకుండా నాకు కామెంట్స్ పెట్టిన కొన్ని వీర వనితల కోసం కూడా నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకు ఎలా అంటున్నాను అనేది కూడా మీకు వీడియో చివరి వరకు చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఎందుకు నేను ఇంత కొంచెం కోపంగా మాట్లాడాల్సి వస్తుంది అనేది కూడా మీ అందరికీ అర్థమవుతుంది. సో ఫస్ట్ అయితే ప్రజెంట్ అందరూ కూడా గణపతి నవరాత్రులు బాగా చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. అండ్ అలాగే గణపతి పూజను కూడా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. అండ్ అనుపు కార్యక్రమాలకు వెళ్తున్నారు, సేఫ్గా వెళ్ళండి. ముఖ్యంగా పిల్లలు సేఫ్గా వెళ్ళండి. దేవుడి కార్యక్రమంలో ఏది పాల్గొన్నా కూడా చాలా మంచిదే, నేను కూడా అప్రిషియేట్ చేస్తాను. కానీ ఆ దేవుడి కార్యక్రమాల్లోని మనం ఎలా పాల్గొంటున్నాము అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో అది నేను మీ అందరికీ కూడా ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. ప్రజెంట్ గణపతి నవరాత్రులు మొదలవుతున్నాయి. గణపతి నవరాత్రులు మొదలైనప్పుడు మండపం దగ్గర నుండి అనుపు కార్యక్రమం వరకు కూడా పిల్లలు చాలా చురుగ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా మంచిది, చాలా చాలా మంచి విషయం నిజంగా. అలా పార్టిసిపేట్ చేయడం కూడా నలుగురు ఫ్రెండ్స్ని కలిసినట్టు ఉంటుంది, ఐక్యతని ఐక్యతని ఎక్కువగా పెంచుకున్నట్టు ఉంటుంది.
అందరిలో కూడా మనము కలివిడిగా కనబడితే రేపు పొద్దున్న మనకి ఏదైనా ఒక కష్టమన్నా కూడా అందరూ వస్తారు. పలానా అబ్బాయి కదరా, లేదా పలానా ఆవిడ కదా, పలానా అమ్మాయి కదా, నవరాత్రుల్లో మనం చూసాం కదా, అయ్యో వాళ్ళకి కష్టం వచ్చింది మనం వెళ్ళాలి అని చెప్పి ఆ బాండింగ్ అనేది పెరుగుతుంది. ఇప్పటి వరకు చాలా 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 సూపర్ అనమాట. కానీ నవరాత్రులప్పుడు అండ్ అలాగే గణపతి మండపాలు వేసినప్పుడు, గణపతి అనుపు కార్యక్రమాల్లోని మంచి పనులు చేస్తున్నారు, ఓకే. చెడు పనులు చేస్తున్నారు కొన్ని. నాకు అది ఏమాత్రం నచ్చలేదండి. ఏమాత్రం అంటే ఏమాత్రం నచ్చలేదు. మండపాలు చేసిన టైంలోని నైట్ టైము కొంతమంది అబ్బాయిలు డ్రింక్ చేస్తూ మండపాలు చేస్తున్నారు. అది ఎంతవరకు అసలు మంచిది, అసలు అది అస్సలు మంచిది కాదు. పేరెంట్స్ కూడా చాలా విచ్చలవిడిగా వదిలేయడం. అసలు పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు పేరెంట్స్ పర్యవేక్షణలో ఉన్నారా లేదా, వాళ్ళు బయటికి వెళ్ళి ఏం చేస్తున్నారు, అసలు ఎలాంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ యొక్క సావాసం ఎలా ఉంది, ఇవన్నీ ఏమీ కనుక్కోవట్లేదు. మా పిల్లోడు వెళ్ళిపోతున్నాడు, చక్కగా మండపాలు చేసేస్తున్నాడు, మాకు పుణ్యం వచ్చేస్తుంది, ఇంట్లోకి డబ్బు వచ్చేస్తుంది, మేము హ్యాపీగా ఉంటాము. ఇది అది అస్సలు మంచిది కాదండి. జనాల సొమ్ము తీసుకొని తాగడం, బిర్యానీలు తినడం, మండపాలు కట్టడం, చికెన్ బిర్యానీలు, నార్మల్ బిర్యానీలు కాదు, చికెన్, మటన్, ప్రాన్స్ అంటే నాన్ వెజ్కి సంబంధించిన ఫుడ్ తింటూ మండపాలు కడుతున్నారు. నేను అది కళ్ళారా చూసి ఎంత కోపం వచ్చిందో, గట్టిగా అడిగితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అబ్బాయిలు. అక్కడ నాకేమైనా ప్రమాదం అవుతుందేమో అని చెప్పేసి సైలెంట్గా వచ్చేసాను, ఏం మాట్లాడకుండా. ఈవెన్ వీడియో తీద్దామన్నా కూడా నాకు సాహసం చేయలేకపోయాను. ఎందుకంటే అక్కడ ఎలా ఉంటుందో, వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు కాబట్టి నేను వచ్చేసాను. నేను చూశాను, చిన్న చిన్న పిల్లలు, పదహారు పదిహేడు సంవత్సరాల పిల్లలు కూడా పెద్దవాళ్ళతో కూడి అవే పని చేస్తున్నారు. కానీ ఇంటి దగ్గర పిల్లలు, ఆ తల్లిదండ్రులు మాత్రం, నేను నార్మల్గా అడిగితే, అంటే నాకు తెలిసిన పిల్లలు కూడా ఉన్నారు అందులో, నార్మల్గా అడిగితే పిల్లలు ఎక్కడున్నారు ఏంటి అంటే, మా పిల్లోడు మండపం కట్టేస్తున్నాడు, పుణ్యం వచ్చేస్తుంది, మీ పిల్లల్లాగా బయటకు రారు. అంటే జనరల్గా మా పిల్లలు బయటకు ఎక్కడికి వెళ్ళరండి, నేను అది కూడా చెప్తాను ఎందుకు ఏంటి అనేది. మీ పిల్లల్లా కాదు, మా పిల్లలు ఇలా ఓకే వెళ్ళండి గుడ్ వదిలేసాను. వాళ్ళకు కూడా నేను చెప్పలేదు మీ పిల్లోడు ఇలా తాగుతున్నాడు తిరుగుతున్నాడు అని కూడా చెప్పలేదు. సో అది చాలా చాలా తప్పు. దేవుడు అన్నీ చూస్తాడు, మనం ఏమేమి చూస్తున్నాడో ప్రతి ఒక్కటి దేవుడు చూస్తాడు. దేవుడికి సమాధానం చెప్పాలి, మనం మనుషులకు సమాధానం చెప్పకపోయినా కూడా. సో అదొకటి చూసుకోండి. నెక్స్ట్ నవరాత్రుల్లో కూడా నైవేద్యాలు ఇస్తారు. నైవేద్యాలు ఇస్తే మంచి నైవేద్యాలు ఇస్తేనేమో వీళ్ళింటిలోకి తీసుకెళ్ళిపోతారంట. మండపంలోని ఎవరైతే కమిటీ కుర్రోళ్ళు ఉంటారో వాళ్ళ ఇంటిలోకి తీసుకెళ్ళిపోతారంట. అదే పరమాన్నాలు అలాంటివి ఇస్తే వీళ్ళకి ఎక్కువ కదా, ఎందుకంటే వీళ్ళ బాడీస్కి అవి ఎక్కువ స్వీట్స్ అవి, అవేమో అందరికీ పంచిపెట్టేస్తారంట. పబ్లిక్గా చెప్పడం ఇంకా అక్కడే, మాకు ఇవి నచ్చవు, ఇవి అందరికీ పనిచేస్తాం, ఇవి నచ్చుతాయి, ఇవి మన ఇంట్లోకి తీసుకెళ్ళిపోండిరా, అమ్మాయిలకి ఇచ్చేయండి. ఏ వాళ్ళు కూడా పొంగిపోయి ఈరోజు వంట చేయక్కర్లేదు, తల్లిదండ్రులు ఇంట్లో వంట చేయక్కర్లేదు, ఈరోజు మా పిల్లోడు ఇవి పంపించేశాడు. ఏంటది అసలు, అసలు ఏ ఏం జరుగుతుందో నాకు తెలియలేదు. అది అయిపోయింది.
నవరాత్రులు అయిపోయాయి కదా, అనుపు నచ్చినట్లు తాగి చిందులు వేసి ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా చేస్తున్నారు. అసలు దానికి ఒక అద్దు అదుపు లేదనమాట. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా చేస్తారు. దేవుడి ముందు చిందులు వేయాల్సినవా అవి? దేవుడి ముందులో అలాంటి పాటలు పెడతారా? దేవుడి ముందు తాగేసి అలా వెళ్తారా? దేవుడికి ఇచ్చిన వాల్యూ అదేనా? మనము హిందువులుగా పుట్టి మనము అసలు అదే ఒక మంచి ఆ సాంగ్నే మనము అమ్మ వినాయకుడి సాంగ్ని మంచి ఇప్పుడు అంతా కూడా రీమిక్స్ చేసి మంచిగా చాలా హైప్ ఉన్నట్టుగా బీట్ చేసి పాడుతున్నారు. దానికి డ్యాన్సులు వేసుకొని ఎలాంటి పూనకాలు వస్తాయి ఒక్కొక్కరికి. పూనకాలు, లిటరల్లీ పూనకాలు. ఇప్పుడు నేను చూస్తున్నాను కొన్ని కొన్ని రీల్స్ కూడా ఏం చేస్తున్నారు అసలు పిల్లలు, ఎందుకు ఆ డ్యాన్సులు వేసుకొని వెళ్ళట్లేదు? అసలు ఆ పాటలకు అర్థం తెలుసా? ఎంత చెత్త పాటలు అంటే చెత్త పాటలు పెడతారు. పెట్టి ఆహా ఓహో పక్క నుంచి పేరెంట్స్ కూడా మా అబ్బాయి ఇలా చేస్తున్నాడు, మా అమ్మాయి అలా చేస్తుంది. ఆ పేరెంట్స్ కూడా బుద్ధి లేదు, పిల్లలకి బుద్ధి లేదు. నచ్చినట్టుగా తిరుక్కొని తాక్కొని పడేసాము, అయిపోయింది, ఈ సంవత్సరంకి చేతులు దులిపేసుకున్నాం, వినాయకుడిది అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చూసుకుందాం. ఆ వీధిలో ఎలా ఉంది, ఈ వీధిలో మనం వాళ్ళకన్నా సూపర్గా చేసాము. అంతేగాని అక్కడ భక్తే లేదండి, ఎవ్వరికి కూడా భక్తి అనేది ఒక్కరికి లేదు. మండపం దగ్గరికి వెళ్ళి ఎవరైనా ముగ్గు పెడతారా? పెట్టరు. చాలా రేర్ కేసెస్లోని మండపం దగ్గర ముగ్గు పెడతారు. అదే ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారని చెప్పండి, ఎగేసుకొని వెళ్ళిపోతారు అందరూని. అది నాకు ఏమాత్రం అది నచ్చలేదు. ఇక్కడ పిల్లలు ఏం నేర్చుకోవాలనే విషయాన్ని నేను చెప్తాను చూడండి. పేరెంట్స్ది ఏం తప్పు, అసలు పిల్లలు ఏం నేర్చుకోవాలనేది నేను చెప్తాను. ఇదే పేరెంట్స్ ఒక మనిషి చనిపోయాడు నాన్న, శ్మశానం వరకు వెళ్ళండి, అక్కడ ఆ కార్యక్రమంలో ఏం జరుగుతున్నాయో చూడండి, మనం తెలుసుకోవాలి ఆ కార్యక్రమాన్ని, అసలు అక్కడ ఏం జరుగుతుంది. పుట్టుక మీరు చూసారో లేదో తెలీదు, చావును చూడలేదు, కానీ అక్కడ ఏం జరుగుతుందో అట్లీస్ట్ మీరు చూస్తే మన జీవితానికి ఒక అర్థం ఉంది. అసలు మనకి జీవితంలో ఎంతమంది ఏడుపులు చూస్తాం, ఎంతమంది కష్టాన్ని చూస్తాం. అయ్యో అంత కష్టంగా ఉన్నారా వీళ్ళ ఫ్యామిలీ, రేపు పొద్దున్న మనకేదైనా జరిగినా కూడా ఫ్యామిలీలో ఇలా ఉంటుందా, ఇంత ఎంత బాధపడతారా అని అవన్నీ విషయాలు వాళ్ళకి తెలుస్తాయి. వెళ్ళమని చెప్పండి, ఒక్కరు పంపించరు పేరెంట్స్. అమ్మ వద్దు మా కొడుకు వెళ్తే అక్కడ ఏదైనా జరిగిపోతుంది, అమ్మ వద్దు నా కూతురు వెళ్తే అక్కడ ఏదైనా జరిగిపోతుంది, ఆడవాళ్ళు వెళ్ళకూడదు అంటారు. ఓకే, అది ఎవరిష్టం వాళ్ళది. మా వరకు మేము లేడీస్ కూడా మేము వెళ్తాము. మా వరకు మాత్రమే చెప్తున్నాను, ఇక్కడ నేను ఎవరిని కలపట్ కలపడం లేదు. ఒక ఎవరినో ర్యాండమ్గా అడిగితే పిల్లోడిని పంపించవచ్చు కదా, ఇలాగా ఎదురు మనిషి ఇలా అయ్యింది కదా అనేసి అంటే, అమ్మో వద్దు శ్మశానానికి వెళ్ళకూడదు. కానీ తాగి తందనాలాడి వినాయక చవితి అనుపుకి వెళ్ళొచ్చు, తాగి తందనాలాడి వినాయక చవితి నవరాత్రులు చేయొచ్చు, తాగి తందనాలాడి గణపతి మండపం కట్టొచ్చు, అది తప్పు లేదు. దానివల్ల పుణ్యం వచ్చేస్తుంది, దీనివల్ల పాపం వస్తుందంట. ఏంటండి ఇది అసలు? అసలు ఇది ఎంతవరకు కరెక్ట్?
మా పిల్లల్ని అందరూ అంటారు, ఆడపిల్లల్లా పెంచుతున్నావు, బయటకి ఎక్కడికి వదలవు, గణపతి మండపం అంటే ఏంటో తెలియదు వాళ్ళకి, అనుపు అంటే ఏంటో తెలియదు, నవరాత్రులు అంటే ఏంటో తెలియదు. మీకు చెప్పారా వాళ్ళకి తెలియదని? మండపంకి సాయం చేయమంటే చేస్తారు, అన్నీ ఏది చేయమన్నా చేస్తారు. కనీసం వాళ్ళు ఇచ్చిన డ్రింక్ కూడా తాగరు. నాకు వద్దు, మేము డ్రింక్ తాగం, అలవాటు లేదు. మా పెద్దోడికి అలవాట్లేదు, మా చిన్నోడికి అలవాటు ఉంది డ్రింక్ అంటే కూల్ డ్రింక్. డ్రింక్ అంటే ఏమో అనుకునేవారు, కానీ బయట తాగకూడదు. ఆ దేవుడి నిమిత్తం వచ్చిన సొమ్ము దేవుడికి మాత్రమే చల్లాలి. మాకు వద్దు, మా అమ్మ తాగొద్దని చెప్పారు, మేము తాగం. మా అమ్మ తినొద్దని చెప్పారు, తినము. అన్నీ హెల్ప్ చేస్తారు. నవరాత్రుల్లోని వెళ్తారు, దండం పెట్టుకొని వస్తారు. గణపతి అనుపుకి జస్ట్ వెళ్ళారా, దండం పెట్టుకున్నారా, వెనక్కి వచ్చేసారా, సగం వరకు వెళ్తారు, వచ్చేస్తారు. ఆ తాగి తందనాలు ఆడిన వాటిలోని వాళ్ళు ఉండరండి, నేను చెప్పేస్తాను, ఉండరు. నాకు నాకు కూడా ఇష్టం లేదు అసలు అలా వెళ్ళడం. సో అంతవరకే పార్టిసిపేట్ చేస్తారు, అంతవరకే ఉంటారు. కానీ ఒక మనిషికి ఏదైనా అయ్యింది అంటే మాత్రం ఖచ్చితంగా నేను శ్మశానానికి పంపిస్తాను. అక్కడ ఏమేమి అయ్యిందో అన్నీ చూడమని చెప్తాను. ఆ కార్యక్రమాల్లో పాల్గొనమని కూడా నేను చెప్తాను. ఈవెన్ మా ఇంట్లో వాళ్ళు కూడా, అంటే మా అత్తయ్య గారు కానీ మా హస్బెండ్కి కానీ ఇష్టం ఉండదు శ్మశానానికి వద్దు, పిల్లలు వద్దు, పిల్లలకి ఏదైనా అయిపోతుంది వాళ్ళు కూడా చెప్తారు. కానీ నేను వాళ్ళ మాట కూడా ఆ విషయంలో నేను వినను అసలు. నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం నేను వాళ్ళ మాట కూడా ఈ విషయంలో వినను. తెలియాలి పిల్లలకి కష్టం సుఖం అన్నీ తెలియాలి, అందుకే నేను పంపిస్తాను. ఎవరండి వాళ్ళని ఆడపిల్లల్లా పెంచారని చెప్పింది? ఆడపిల్లల్లా పెంచితే అసలు శ్మశానానికి ఎందుకు పంపిస్తాను నేను? ఎవరైనా ఎదురు మనిషికి ఏదైనా జరిగిందంటే పరిగెట్టుకొని వెళ్తారు, ఖచ్చితంగా వాళ్ళకి ఏది అవసరమైతే అది చేస్తారు. అది నేర్చుకోవాలి, అది చెప్పాలి పిల్లలకు మనము. అంతేగాని పూజలు చేసేస్తే పుణ్యాలు వచ్చేవు. ఇది కూడా చెప్పి పెంచాలి ఖచ్చితంగా. పూజలు చేసేస్తారంట, చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళని మంచినీళ్ళు తాగరు, మాకు పడదు అంటారు. సరే ఓకే పడదు, దానికి కూడా ఎవరిష్టానికి వాళ్ళని వదిలేస్తున్నాను, నేను వద్దనట్లేదు. పలకరించడానికి వెళ్తే మైలు అయిపోద్దంట. ఎవరు చెప్పారండి పలకరించడానికి వెళ్తే మైలు అయిపోద్ది అనేసి? నేను కాశీ వెళ్ళిన next day morning early morning Kashi Kashi నుంచి వచ్చి ఇలా కారు దిగాను. మా ఇంటి ఎదురు అబ్బాయి చనిపోయాడని తెలిసిన వెంటనే కాళ్ళు చేతులు ఆడలేదు, వెళ్ళాలి పలకరించ. కానీ వాళ్ళు డోర్ లాక్ చేసుకొని లోపల పడుకుని పోయారు. పన్నెండు అయిపోతుంది midnight. Early morning seven ఓ క్లాక్కి వెళ్ళి వాళ్ళని పలకరించాను నేను. నేను దీపం కూడా ఇంట్లో పెట్టుకోలేదు. అందరూ దెబ్బలాడారు, దీపం పెట్టుకొని రావాలి కదా. ఎవరు చెప్పారు? కాశీ లాంటి మహాశ్మశానం నుంచి నేను వచ్చాను. ఎవరు చెప్పారు మైలని? పూజలు చేసేస్తారు, అమ్మ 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 అని అడిగేస్తారు అందరినీ, అమ్మ అయ్యా నువ్వు నా తండ్రివి, నువ్వు నా తల్లివి అనేసి. ఏ పుణ్యం మీకు రాదండి, నేను చెప్తున్నాను, ఏ పుణ్యం రాదు. ఎవరైతే ఈ దాన సంస్కారాల్లో పాల్గొనరో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో శివయ్య అనుగ్రహం దొరకదు. నేను చెప్తున్నాను కదా, దొరకదు కాక దొరకదు. మీరు ఎప్పుడైతే దహన సంస్కారాల్లో పాల్గొంటారో అప్పుడే మీకు శివయ్య అనుగ్రహం దొరుకుతుంది, మీ ఇంటికి సుఖం లభిస్తుంది. మీ దగ్గర ఎంత డబ్బున్నా కూడా మీకు సుఖం అనేది లభించదు అసలు. వంద రూపాయలున్నా సంతోషంగా ఉన్న వాళ్ళు కొన్ని వందల మందిని నేను చూశాను. కోట్లున్న సంతోషంగా లేని వాళ్ళని కూడా నేను కొంత వందల మందిని నేను చూస్తున్నాను.
పిల్లలకి ఇవి నేర్పించండి. ఎవరికైనా కష్టమైతే పరిగెట్టాలి. అమ్మ మా పిల్లడు రాడు, మా పిల్లడు బండి తీయడు, మా పిల్లడికి దిష్టి తగిలేస్తుంది. నాకు అలా ఉండదండి. ఎవరికైనా కష్టమైతే పరిగెట్టమంటాను. చూడండి నాన్న, చెయ్యండి నాన్న, మీరు చెయ్యాలి. వాళ్ళ దాన సంస్కారాల్లో పాల్గొనకపోతే నాకు కోపం, కష్టంకి వెళ్ళకపోతే నాకు కోపం. అంతేగాని ఇలా తాగి తందనాలాడిన వాటిలోకి మాత్రము నేను వెళ్ళనివ్వనుగాక వెళ్ళనివ్వను. సో పేరెంట్స్ ఫస్ట్ పిల్లలకి ఇవి నేర్పించండి. దిష్టిలు తగిలేస్తాయి, నేను పూజలు చేసేస్తాను, నాకు పుణ్యాలు వచ్చేస్తాయి, మండపాల దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ కాదు. ముందు ఎవరికైనా కష్టం వస్తే వెళ్ళడం నేర్పించండి, దాన సంస్కారాల్లో పాల్గొనడం నేర్పించండి. ఇవి చేస్తే మీకు పుణ్యం. శివయ్య అనుగ్రహం లేనిదే మనం ఎవ్వరం ఏమీ చెయ్యలేమండి. ఏదో పనులు చేసి ఎందుకు పూజలు పునస్కారాలు అసలు? సో ఇది నేను పిల్లలకు చెప్పాలి అనుకున్నాను. కష్టంలో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు ఎవరైనా కూడా వెళ్ళండి. ఎలాంటి వాళ్ళైనా, మన శత్రువైనా, మనకి కాని వాళ్ళైనా, వాళ్ళు ఎవరైనా కూడా వెళ్ళండి, వాళ్ళకి చెయ్యండి. రీసెంట్గా నాకు మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్ అయ్యింది. ఒక్కరు ఆపలేదండి బండి. చిన్న పిల్లోడు, ఒక నాలుగు సంవత్సరాల పిల్లోడు. ఆవిడకైతే అసలు చెప్తే నమ్మ టీత్ అంతా కూడా ఊడిపోతే నేను పరిగెత్తుకొని వెళ్ళి పట్టుకొని పిల్లల్ని ఎత్తుకొని ఒక ఆటోని అడ్డగా ఆపితేనే ఆటో ఆగింది. వాళ్ళకి ఎక్కించి పంపించింది. ఎందుకంటే ఆ ఏరియాకి అంబులెన్స్లు కూడా రాలేదు ఫోన్ చేస్తే. ఒక్కరు ముందుకు వెళ్ళలేదు. నేను ఇవన్నీ ఎప్పుడూ చెప్పుకోను ఇలాంటివి ఏమీ కూడాను. సర్లే ఎవరి పాపాన వాళ్ళే పోతారు, నన్ను ఒకవేళ బ్యాడ్ కామెంట్స్ పెట్టుకున్నా కూడా ఎవరి పాపాన వాళ్ళే పోతారులే, ఎందుకు ఎవరికి ఏం తెలియదు కదా నా గురించి అని చెప్పేసి నేను వదిలేస్తాను. ఎవరిని కూడా ఏది నేను పెద్దగా పట్టించుకోను అసలు. ఏమి తెలియకుండా ముందే వచ్చి అమ్మ తల్లి మహాతల్లి ఏంటిది అసలు? మీ అమ్మ నాన్న ఇదే మీకు సంస్కారం నేర్పించారా? ఎదుటి మనిషిని నువ్వు అని ఎలా అనేస్తారండి మీరు అసలు? ఏకవచనంతో అలా ఎలా సంబోధిస్తారు అసలు? చిన్న అయినా పెద్ద అయినా కూడా ము ముందు అసలు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. మీ పిల్లలకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పండి. వచ్చి కామెంట్స్ ఖాళీగా తేరగా మీకు మొబైల్ ఇచ్చారు మీ ఇంట్లో వాళ్ళు, డేటా వేసి ఇచ్చినట్టున్నారు, ఏ ఖాళీగా తేరగా ఉండి కామెంట్స్ పెట్టేస్తారు. ఏంటి పూజల్లోనే అతి చేసేస్తారు. ఎందుకు ఈ పూజలు అవన్నీ దేనికి పనికొచ్చినవండి ఈ పూజలన్నీ? డేటా వేసేసుకుంటారు, నచ్చినట్టు కామెంట్స్ పెట్టేస్తారు. బెల్లం బెల్లంతో మాల చేసి వేశానని పెద్ద కాంట్రవర్సీ చేశారు దాన్ని. ఇప్పుడు మాట్లాడండి కామెంట్స్లోకి వచ్చి, ఇప్పుడు చెప్పండి నాకు సమాధానం. ఇప్పుడు వేరే వాళ్ళ వీడియోస్ కిందకి వెళ్ళి కామెంట్స్ చేసి పలానా ఆవిడ ఇలా చేసిందండి, మీరు ట్రోలింగ్ వీడియో చేయండి అని చెప్పండి. నేను ఇందులో ఏం తప్పు మాట్లాడానో చెప్పండి. బెల్లం మాల వీడియో చేశానని చెప్పి దానికి వంద క్లాసులు నాకు.
ఏ దానికి వస్తాయి నోర్లు, ఎందుకంటే ఫ్రీగా కదా కామెంట్ పెట్టేయడం, ఫ్రీ, దానికి డబ్బులు అవ్వవు. తేరగా ఇంట్లో కూర్చుంటారు, ఫ్రీగా కామెంట్ పెట్టేస్తారు. మీరెవరు నాకు కనిపించరు, నేను కనిపిస్తాను నన్ను అనడానికి. మిమ్మల్ని ఎవరిని నేనేం అనలేను కదా. మాట అనాలంటే ఒక్క క్షణం సరిపోదండి, కానీ ఆ మాట వెనక్కి తీసుకోలేము అనే ఒకే ఒక కారణంతో ఎప్పుడూ కూడా నేను చాలా సైలెంట్గా ఉంటాను. కామెంట్స్ చేసే వీరవంతులందరికీ కూడా చెప్ ముందే చెప్తున్నాను, కామెంట్స్ చేసే ముందు ముందు మన ఇంట్లో వాళ్ళని చక్కదిద్దుకోండి, పిల్లల్ని చక్కదిద్దుకోండి, మీ భర్తను చక్కదిద్దుకోండి, అత్తమామలను సరిగ్గా చూసుకోండి. ఆ తర్వాత నాలాంటి వాళ్ళకి వచ్చి కామెంట్స్ చేయండి. మీరు ఏదైనా తప్పు ఉంటే అడిగే రైట్ మీకు ఉంది యాజ్ ఏ సబ్స్క్రైబర్స్గా, కానీ నా సబ్స్క్రైబర్స్ ఎవ్వరు కూడా నన్ను ఎప్పుడు పాయింట్అవుట్ చేయరండి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా కామెంట్స్లో కాకుండా ఇన్స్టాగ్రామ్లో అడుగుతారు. అది కూడా జస్ట్ మీకు తెలియక చేసి ఉంటారంటే తెలియక చేశానమ్మా, ఇంకోసారి నేను దీన్ని రిపీట్ చేయనని చెప్తాను. సో నా మాటల వల్ల ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే నన్ను క్షమించండి, కానీ ఇది నిజం, ఇది వాస్తవం. నా